శ్రీరామచంద్రమూర్తి రావణ బ్రహ్మను చంపి సీతాదేవిని తీసుకుని అయోధ్యకు వచ్చి పట్టాభిషేకం చేసుకున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే పట్టాభిషేకం అవుతుంటే సామంతరాజులు, బంధువులు, స్నేహితులు, భక్తులు అనేక మంది అనేక రకాలుగా కానుకలు తీసుకొస్తూ ఉన్నారు. అందులో వానరరాజు సుగ్రీవుడు, రాక్షసరాజు విభీషణుడు, దేవతల రాజు ఇంద్రుడు కూడా గొప్ప వజ్రాలు, మణులు, రత్నాలు ఇలాగా ఉన్న అపురూప వస్తువులన్నీ తీసుకొని వెళ్ళారు. ఇక సామంతరాజులు, రాజాది రాజులు ఎంతో గొప్ప వస్తువులు తీసుకొని వస్తారు. ఇక భక్తులు, జ్ఞానులు అందరూ వాళ్ళ శక్తి మేరకు వాళ్ళు ఏమో ఒకటి తీసుకొచ్చి రాముల వారు సీతాదేవికి ఇస్తూ ఉంటారు. అందరిలోకి పరమ భక్తుడైన ఆంజనేయ స్వామి మరి తనేమి తీసుకెళ్ళాలి? పట్టాభిషేకం మూడు రోజులుందనగా మొదలు పెట్టాడు ఆలోచన, ఏమి కానుక సమర్పించుకుందామని. కానీ శ్రీరామమూర్తికి పరమ పవిత్రమైనది, ఎవ్వరూ తేలేనిది తీసుకురావాలి. అది ఏ వస్తువా ఏంటి అని చెప్పి ఆలోచిస్తాడు. ఎంత ఆలోచించినా తనకి ఏమీ తోచదు. ఆంజనేయ స్వామికి ఏమీ పాలుపోలేదప్పుడు ఆలోచిస్తూ కూర్చున్నాడు. ఇక రేపు పట్టాభిషేకం అనగా ఇంకా సమయం లేదని చెప్పి తెల్లవారేలోపు ఏదో ఒకటి కానుక తీసుకురావాలని చెప్పి రయ్యమంటూ ఎగురుకుంటూ ఆకాశ మార్గంలో బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి వాలుతాడు. హనుమంతుని చూడగానే బ్రహ్మదేవుడు రా హనుమ వచ్చి కూర్చో అని చెప్పి బ్రహ్మ ఆసీనం చూపిస్తాడు. కానీ ఆంజనేయ స్వామి లేదు, కూర్చోడానికి నాకంత సమయం లేదు, రేపు శ్రీరామచంద్రమూర్తికి పట్టాభిషేకం జరుగుతోంది, ఆయనకు కానుకగా సమర్పించడానికి సీతాదేవికి ఇద్దరికి పవిత్రమైన వస్తువుని ఏదో ఒకటి తీసుకొని వెళ్ళి నేను వాళ్ళకి కానుకగా ఇవ్వాలి. అర్జుడని పట్టిన పట్టు విడిచేవాడు కాదని చెప్పి బ్రహ్మకు ఆంజనేయ స్వామి గురించి బాగా తెలుసు. సృష్టిలో అసలు ఇప్పటి వరకు లేనిది అతి మధురమైన ఫలాలు రెండు సృష్టిస్తాడు బ్రహ్మ. వాటికి సీతాఫలము, రామాఫలం అని కూడా పేరు పెడతాడు. దీనిని తీసుకొని వెళ్ళు నాయన, మీ రామచంద్రమూర్తి చాలా సంతోషిస్తాడు ఇవిస్తే అంటూ ఇస్తాడు బ్రహ్మ. తక్షణం భూలోకానికి వచ్చేస్తాడు హనుమంతుడు. పట్టాభిషేకం సమయం మొదలైపోయింది. హనుమాన్ ఎక్కడున్నాడా అని చెప్పి అయోధ్య అంతా వెతుకుతున్నాడు శ్రీరామచంద్రమూర్తి. ఏమైనా కోపం వచ్చి అలిగాడేమో అనుకున్నాడు.
హనుమంతుడంటే పరమ ప్రేమ కలవాడు రాముల వారు. పట్టాభిషేకం జరుగుతున్న సంతోషం లేదు ఆయనలో. ఇంతలో హనుమంతుడు వచ్చాడనే వార్త దూత తీసుకొచ్చాడు. హనుమంతుడు సరాసరి శ్రీరామచంద్రుడి పాదాల వద్ద వాలిపోయి రెండు చేతులతో రెండు ఫలాలు సీతారాముల వారి పాదాల దగ్గర ఉంచుతాడు. వీటి పేర్లు సీతాఫలము, రామాఫలము, తీసుకోండి అని చెప్పి బహుమతిగా ఇస్తున్నానంటూ నమస్కారం చేస్తాడు ఆంజనేయ స్వామి సీతారాముల వారికి. శ్రీరామచంద్రుడు హనుమంతుణ్ణి కౌగలించుకొని, మూడు రోజుల నుండి నువ్వు కనిపించటం లేదు, ఎక్కడున్నావో హనుమా అంటూ నేను వెతుకుతున్నానని చెప్పి అంటాడు. హనుమంతుడు జరిగిన కథంతా రాముల వారికి చెప్తాడు. శ్రీరామచంద్రుడితో సహా సభలో అందరూ కూడా ఆశ్చర్యపోతారు హనుమంతుడి యొక్క భక్తికి, ఆయన శక్తికి. తరువాత ఆ ఫలాల్ని రెండు విడదీస్తూ పెద్దలందరికీ పంచిపెడతారు ప్రసాదంగా. అవి తిని వాటి మధురాన్ని అంతా అందరూ గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు, హనుమంతుణ్ణి పొగుడుతారు. సీతారాముల వారు చాలా సంతోషించారు హనుమంతుడి భక్తికి, ప్రతిభకి. ఆనాటి నుంచి ఈనాటి వరకు మనం తింటున్నాం ఈ ఫలాలను. ఇక నుంచి అవి తింటున్నప్పుడు అవి సృష్టించి భూలోకానికి తెచ్చి అందించిన మనకి హనుమంతుణ్ణి తలుచుకుంటూ వాటిని ప్రసాదంగా తినాలి. ఇది సీతాఫలం రామాఫలం యొక్క కథ. జై శ్రీరామ్.